Right, ఏపీకి సంబంధించి ఒక Breaking News చూద్దాం. ఉద్యోగ సంఘాలతో ఏపీ సర్కారు చర్చలు ప్రారంభమయ్యాయి. ఈ సమావేశంలో ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవాలని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. చర్చల్లో పురోగతి లేకపోతే ఎల్లుండి నుంచి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడకు సిద్ధమని ఉద్యోగ సంఘాలు ప్రకటించాయి. పెండింగ్ బకాయిలను వాయిదాల పద్ధతిలో చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు హామీ నిలబెట్టుకోలేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వంతో చర్చల అనంతరం తదుపరి ఉద్యమ కార్యాచరణ నిర్ణయించినట్లు తెలిపారు. రైట్, ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రభుత్వ పెద్దలు చర్చలు జరుపుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
అరుణ, ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు ప్రారంభమయ్యాయి. బొత్స సత్యనారాయణ, అదేవిధంగా ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ సెక్రటేరియట్ రెండవ బ్లాక్ లో ఉద్యోగ సంఘంతో చర్చలు ప్రారంభమైనటువంటి పరిస్థితి. మొత్తం మీద ఉద్యోగ సంఘాలతో జరిగే చర్చలు దాదాపు రెండు గంటల పాటు జరిగే అవకాశం ఉంది. వారి ప్రధానమైనటువంటి డిమాండ్ల సాధన కోసం ఉద్యోగ సంఘాలు ఉద్యమ కార్యాచరణ ప్రకటించినటువంటి రెండు గంటల లోపలనే ప్రభుత్వం నుంచి పిలుపొచ్చింది. ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మరొకసారి చర్చిద్దాం, పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలకు సానుకూలంగా ఉందని పిలుపొచ్చిన తర్వాత కొద్దిసేపటి క్రితమే సెక్రటేరియట్ లో రెండవ బ్లాక్ లో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు ప్రారంభించింది. దీనికి సంబంధించి మొత్తం ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షించడం, గతం నుంచి కూడా అనేక సందర్భాల్లో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిగినాయి, అనేక సందర్భాల్లో ఉద్యమ కార్యాచరణ పెట్టారు. గతంలో చలో విజయవాడ కార్యక్రమం భారీ విజయవంతం అయినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం తప్పకుండా దశల వారీగా మొత్తం ప్రభుత్వ ఉద్యోగులతో చర్చలు జరిపింది. ఈ చర్చల నేపథ్యంలో అన్ని డిఏని కేటాయించడం, పీఆర్సీని ఇవ్వటం, అదేవిధంగా డిఏ బకాయిలు కూడా రెండు విడతలుగా ఇస్తానని ప్రభుత్వం హామీ ఇవ్వటం, ఇరవైవ పీఆర్సీ వేతన సంఘాన్ని నియమించడం, అదేవిధంగా వారికి ఉన్నటువంటి ఏవేవైతే పాత డిమాండ్లు ఉన్నాయో వాటన్నిటి కూడా పూర్తిగా నెరవేరుస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ సంఘాల ఆందోళన విరమించినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో వైవేవి కూడా కార్యాచరణకు నోచుకోలేదు. ఇరవైవ పీఆర్సీ సంఘాన్ని నియమించినప్పుడు కూడా కమిషన్ కనీసం కార్యాలయం లేదు, వారికి సంబంధించిన ఏ విధంగా సిబ్బంది లేరు, ఏ విధమైనటువంటి కార్యాచరణ ఎప్పటి వరకు కూడా పూర్తి ప్రారంభం కాలేదు అని చెప్పేసి ఉద్యోగ సంఘాలన్నీ కూడా విమర్శిస్తున్న పరిస్థితి. అదేవిధంగా రెండు డిఏ బకాయిలు ఇస్తామని చెప్పినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా దానికి సంబంధించిన అలాంటి పురోగతి లేనటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ముప్పై శాతం ఐఆర్ ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నప్పుడు కూడా దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి పురోగతి లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేస్తామో పదివేల మంది నుండి ప్రభుత్వం ముఖ్యమంత్రి సమక్షంలో జరిగింది. దీనికి సంబంధించిన జీవో కూడా ఇష్యూ అయింది. కానీ ఈ రోజు వరకు కూడా అవి ఏవి కూడా కార్యాచరణకు నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో తాము ఉద్యమ కార్యాచరణకు దిగుతామని చెప్పేసి నిన్న ఉద్యోగ సంఘాలు ప్రకటించిన నేపథ్యంలో ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తా ప్రకటించారు కార్యాచరణని. అదేవిధంగా ఇరవై ఏడో తేదీన చెలో విజయవాడ కార్యక్రమం చేపడతామని చెప్పేసి దశల వారీ ఉద్యమాన్ని శ్రీకారం చుడుతున్నట్టు ఉద్యోగ సంఘాలు చెప్పినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే ఉద్యోగ సంఘాలతో చర్చలు ప్రారంభమైంది. ఈ చర్చల్లో ఏమాత్రం పురోగతి లేకపోయినా పద్నాలుగో తేదీ నుంచి రోడ్డెక్కుతాము, బహిరంగంగా నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు, ఇరవై ఏడో తారీఖున చెలో విజయవాడ కార్యక్రమం చేసి తీరుతామని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. అరుణ.
Right Jayaraj, thank you.